సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని వర్గల్ మండలంలోని గౌరారం గ్రామంలో గురువారం రాత్రి వెల్దుర్తి భారతమ్మ మరియు కవిత గత కొంతకాలం నుండి వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఇంట్లో ఎవరు లేని సమయంలో జీవితంపై విరక్తి చెంది గుర్తు తెలియని పురుగుల మందు సేవించి చనిపోవడం జరిగింది. చావుకు ప్రధాన కారణం ఏమిటంటే గత కొంతకాలం నుండి మూర్ఛ వ్యాధి, నరాల బలహీనతో బాధపడుతున్నారని వారి యొక్క అల్లుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఘటనా స్థలానికి చేరుకొని కేసు పరిశీలిస్తున్న పోలీసులు.
తేదీ నిన్న అనగా 10/7/2025 నాడు గౌరారం గ్రామము, వర్గల్ మండలం, సిద్దిపేట జిల్లాకు చెందినటువంటి వెల్దుర్తి భారతమ్మ మరియు ఆమె కూతురు వెల్దుర్తి కవిత ఇద్దరు కూడా గత కొంతకాలం నుండి వివిధ రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఇంట్లో ఎవరు లేని సమయంలో జీవితం మీద విరక్తితోటి గుర్తు తెలియని పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది. వారి యొక్క చావుకు ప్రధాన కారణం ఏమిటంటే వారికి గత కొంతకాలం నుంచి మూర్ఛవ్యాధి మరియు అదేవిధంగా నరాల బలహీనతతో బాధపడుతూ చనిపోవడం జరిగింది. వారి యొక్క అల్లుడు మంజునాథ్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేయడం జరుగుతుంది.
ఫోన్ ఓపెన్ చేసిన అన్న, వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది, వీళ్ళిద్దరు చనిపోయారు. నేను ఏదో నా వర్క్ ఏదో చేసుకుంటున్నా అంటే వాట్సాప్లో చూసిన, అరే ఇట్ట చనిపోయారని నేను పోయి ఇంటి దాకా పోయినా. పోయేసరికి ఇద్దరు చనిపోయి ఉన్నారు. చూసిన వాళ్ళ ప్రాబ్లం ఏందో నాకు తెలియదు. అయితే మీ ఫాదర్ లేడా అని ఆ పిల్లల్ని అడిగిన ఇద్దరిని, కొడుకు ఒక బిడ్డ ఉన్నారు ఆయనకు, వాళ్ళని అడిగిన. అడిగితే మా డాడీ హెల్త్ బాగలేక హాస్పిటల్లో పోయిండు హైదరాబాదు, ఇట్లా అయింది అని చెప్పింది నాకు ఆమె. ఆ పిల్ల చెప్పింది. అడిగిన, అన్నీ అడిగిన. ఆ పిల్ల కూడా 9th class, మంచిగానే మాట్లాడింది నాకు చెప్పింది. హెల్త్ బాగలేదు అని చెప్పింది. మా డాడీకి హెల్త్ బాగలేదు పోయిందని చెప్పింది. నైట్ చూసినా మార్నింగ్ ఇట్లా డాడీ ఇట్లా అయిందని ఫోన్ చేసిన అని చెప్పింది. చెప్పినాక ఏం లేదురా, ఎట్లాగో వాళ్ళకు ఇక జర కొంచెం ముఖం కడుగు, ఏందో అట్లా బురుగు వచ్చిందంటే ముఖం కడుగు, ఏదో కళ్ళు గిట్ట తాగిరో ఏమో అన్నట్టుగా చెప్పిండట. అచ్చా అదే ముచ్చట నేను అడిగినా వాళ్ళు చెప్పిండ్రు నాకు. అది తర్వాత విషయం పోలీసు వాళ్ళకి అందరికీ ఎత్తుకున్నాం. ఇంకా అది నేనేం ఏదో సూసైడ్ ప్రాబ్లం, నోట్లో ఇట్లా పచ్చగా అయితే కారింది నేను పోయి చూసినప్పటికి. ఇక వాళ్ళ పరిస్థితి అనేది మేము చెప్పలేము కదా.